మంచిది. మనము గత 4 దినాల నుంచి కూడా ఒకటే అంశం గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఈ 11 నెలలు దేవుడు మన పట్ల చూపించిన కృపను బట్టి, కాపాడి భద్రపరిచి క్షేమం, ఆరోగ్యం, ఆయుష్నిచ్చిన విధానాన్ని బట్టి కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఈ 11 నెలలలో లేకపోతే ఈ సంవత్సరంలో మన పట్ల ఆయన కలిగి ఉన్న ప్రణాళిక చొప్పున మనం జీవించని జీవితాన్ని బట్టి కూడా క్షమాపణ అడగడానికి మనము కూడుకుని ఉన్నాం కదండి. ఆ విషయాన్ని మనం నేర్చుకుంటూ వస్తున్నాం. అయితే అందులో ఇంకొక స్టెప్ ముందుకు వేసి ఎందుకు మనం ఆ విధంగా జీవించలేకపోయామో తెలుసుకునే ప్రయత్నం కూడా చేస్తున్నాం. ఈ విధమైన కారణాల చేత ఒకవేళ మనము ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా జీవించకపోయి ఉండొచ్చు. ఎందుకు దేవుని రాజ్యం ఎలా పనిచేస్తుందో మనకు ఖచ్చితంగా తెలియాలి. దేవుడు ఎలా పనిచేస్తాడో మనకు ఖచ్చితంగా తెలియాలి. మనం ఆయన మార్గంలో నడవాలంటే మనము ఏమి కలిగి ఉండాలి, ఎలాంటి సిద్ధపాటు కలిగి ఉండాలి, దేనిని తెలుసుకోవాలి అనే విషయాలను మనం నేర్చుకుంటూ వస్తున్నాం. మొదటగా దేవుడు మనకు అర్థం అవ్వాలి. ఆయన అర్థం కాకపోతే నేను నా ఆత్మీయ జీవితాన్ని సరిగా జీవించలేను. దేవుని మార్గాలు నాకు అర్థం కాకపోతే నా ఆత్మీయ జీవితాన్ని నేను సరిగా జీవించలేను. రెండవదిగా, నేను అర్థం కాకపోతే, నేను నాకు అర్థం కాకపోయినా, నేనేం చేస్తున్నానో నాకు తెలియకపోయినా, నా ఆలోచనలు ఏంటో, నా ప్రవర్తన ఏంటో నాకు తెలియకపోయినా నేను దేవుని మార్గాన్ని కనుక్కోలేను, దేవుని చిత్తాన్ని కనుక్కోలేను. దేవునికి ఇష్టంగా ఆయన ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా జీవించలేను అని నేర్చుకుంటూ వస్తున్నాం. కొన్ని కారణాలను వెతికే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకు వెతకడానికి ప్రయత్నం చేస్తున్నాం? ఇక్కడ తప్పిపోయి ఉండే అవకాశం ఉంది కాబట్టి అక్కడ సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయడానికి. నూతన సంవత్సరంలో దేవుడు నూతనమైన ద్వారాలు తెరవబోతున్నాడు. ఆ మార్గంలో మనము ప్రవేశించాలి. అక్కడ మన కొరకు దాచిపెట్టబడిన ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవాలి అని అంటే అందులో ప్రవేశించడానికంటే ముందుగానే మనల్ని ఆయన సిద్ధపరుస్తూ ఉన్నాడు కదండి. కనానును స్వతంత్రించుకోవాలి. దేవుని ఉద్దేశము పాలు తేనెలు ప్రవహించు ఆ కనానును స్వతంత్రించుకోవాలి, సంపాదించుకోవాలి. అది దేవుని యొక్క ఉద్దేశం. అక్కడ సమృద్ధి ఉంది, అక్కడ క్షేమం ఉంది, అక్కడ భద్రత ఉంది, అన్నీ అక్కడ ఉన్నాయి. ఏ లోటు ఏ కొరత లేని ప్రాంతం అది, దేశం అది.
సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతము వరకు కూడా దేవుని కనుదృష్టి ఉన్న ప్రాంతం అది. ఆ దేశంలో నువ్వు నేను ప్రవేశించాలి అన్నది దేవుని ఉద్దేశము. అక్కడ అన్ని ఆశీర్వాదాలు ఉండాలి అని అంటే, అన్ని ఆశీర్వాదాలను స్వతంత్రించుకోవాలి అని అంటే అందులో ప్రవేశించే వారికి కూడా కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి, ఒక ఎలిజిబిలిటీ ఉండాలి కదండి. ఎవరిని పడితే వారిని అందులో ప్రవేశింపనివ్వడు ఆయన. ఎందుకు ప్రవేశించనివ్వడు? అక్కడ ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలో ప్రవేశించిన తర్వాత జయించలేని మనస్సు, లేకపోతే తనను తాను గ్రహించలేని ఒకవేళ వ్యక్తి ఎవరన్నా ఉన్నా, దేవుని శక్తిని దేవుడు అర్థం కాని స్థితి కలిగి ఉన్న ఏ వ్యక్తి అందులో ప్రవేశించినా ఏం చేసే అవకాశం ఉంది? సోమరిగా ఆ దేశంలో తిని పడుకునే అవకాశం ఉంది. కానీ దేవుని ఉద్దేశం అది కాదు కదా, నశించిపోయే అవకాశం ఉంది. అలాగే దేవుని ఉద్దేశం అది కాదు. దేవుని గురించి తెలుసుకోవాలి, తన గురించి తెలుసుకోవాలి, ఆయన ఎందుకు ఆ దేశంలో ప్రవేశించాడో ప్రవేశించనిచ్చాడో అది తెలుసుకోవాలి, ఆయనకు తగినట్టుగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. ఇది దేవుని యొక్క ఉద్దేశం. ఈ విషయాలనే మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. పాలు తేనెలు ప్రవహించు దేశంలో నువ్వు నేను ప్రవేశించాలన్నా స్వతంత్రించుకోవాలన్నా మనకు కొన్ని ఎలిజిబిలిటీ ఉండాలి, మనకు కొన్ని క్వాలిఫికేషన్స్ ఉండాలి కదండి. ఈ విషయాన్నే దేవుడు మాట్లాడుతూ వస్తున్నాడు. అయితే అందులో ప్రవేశించకుండా చేసే మరి ఒక కారణాన్ని ఈరోజు జ్ఞాపకం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము, రెండవ పత్రిక రెండవ అధ్యాయము 11వ వచనాన్ని చదువుతాను. రెండవ అధ్యాయము 11వ వచనంలో, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాదు. ఇక్కడ పౌలు గారు ఒక సందర్భాన్ని గురించి మాట్లాడుతూ ఆ సందర్భములో లేకపోతే ఆ వచనములో ఇంకొకరిని తీసుకొని వచ్చాడు అక్కడ కదా. ఒక విషయాన్ని తీసుకొని వచ్చి అందులో ఇంకొక విషయాన్ని కూడా తీసుకొని వచ్చాడు. నేను క్షమించి ఉండకపోతే ఆ వ్యక్తిని, ఒక వ్యక్తి తప్పు చేశాడు కదండి. ఆ సందర్భం అంతా మనకు అవసరం లేకపోయినా దాని భావాన్ని నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను క్షమించాను ఒక వ్యక్తిని అంటున్నాడు కదా. ఒక వ్యక్తి తప్పు చేశాడు, ఆ వ్యక్తిని నేను క్షమించాను. క్షమింపకుండున్నట్లు క్షమించి ఉంటే, నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు.
నేను క్షమించి ఉంటే సాతాను మనల్ని మోసపరచకుండునట్లు, అంటే మోసపరచదు. నేను క్షమించాను కాబట్టి సాతాను మోసంలో నేను లేను అన్నదే కదా దాని అర్థం. నేను క్షమించాను, క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమునందు క్షమించి ఉన్నాను. క్షమించడము అన్నది, తప్పు చేసిన వ్యక్తిని క్షమించడము అన్నది మోసములో జీవించకుండా చేస్తుంది అన్నది ఒక స్పష్టంగా అర్థమవుతుంది కదండి. ఒకవేళ నేను ఆ వ్యక్తిని క్షమించి ఉండకపోతే కదా, ఆ వ్యక్తిని నేను క్షమించి ఉండకపోతే సాతాను మోసంలో నేను చిక్కుకొని ఉండేవాడిని అనేది కదా దాని అర్థం. రెండు అర్థాలు తీసుకోవడానికి నేను క్షమించాను కాబట్టి సాతాను నన్ను మోసం చేయలేదు, నేను క్షమించకపోతే సాతాను నన్ను మోసం చేసింది అని అర్థమవుతుందా ఆ వచనంలో? మళ్ళొకసారి చదువుతాను. నేనేమైనాను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు, క్షమించాను కాబట్టి సాతాను నన్ను మోసపరచలేదు. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము మన ఆత్మీయ జీవితాన్ని దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించకుండా ఉండడానికి మరొక కారణము సాతాను గురించి అవగాహన లేకపోవడం కదండి. అదే కిందకి ఆయన అంటాడు చివరిలో, సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము. సాతాను తంత్రములను ఎరుగని వారము కాము అంటే అర్థం ఏంటి? ఎరిగిన వారము అనే కదా దాని అర్థము. సాతాను తంత్రములను ఎరిగిన వారముగా ఉన్నాము కాబట్టి నేను ఆ వ్యక్తిని క్షమించాను, నేను క్షమించాను కాబట్టి నేను మోసంలో లేను, సాతాను యొక్క మోసంలో నేను చిక్కుకోలేదు. ఒకవేళ నేను ఆ వ్యక్తిని క్షమించి ఉండకపోతే సాతాను యొక్క మోసంలో నేను చిక్కుకొని ఉన్నవాణ్ణి అనే కదా దాని అర్థము. అంటే అర్థం ఏంటి? మనకు తెలియాల్సిన విషయం ఏంటి అని అంటే, సాతాను యొక్క మోసాలు ఎలా ఉంటాయో, సాతాను యొక్క తంత్రాలు ఎలాగుంటాయో మనకు తెలిసి ఉండాలి అన్నది దాని యొక్క భావం. అందులో ఒక అంశం ఏంటి? ఒక వ్యక్తిని క్షమించి ఉండడం. నేను క్షమించలేకపోతున్నాను ఒక వ్యక్తిని అని అంటే అర్థం ఏంటి అని అంటే, నేను సాతాను మోసంలో చిక్కుకున్నాను అని అర్థం. ఇది మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేయాలి. అందుకనే దేవుడు ఎలా పనిచేస్తాడు, లేఖనాలు ఏం సెలవిస్తున్నాయి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అర్థం కాకపోతే ఖచ్చితంగా దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా నేను జీవించలేను. నేను ఆయనకు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా జీవించకపోతే ఆయనకు నేను దూరంగా జీవిస్తున్నట్టు. ఆయనకు దూరంగా జీవిస్తున్నట్లయితే నేను నిత్యత్వాన్ని మిస్ అంటే కనానును మిస్ చేసుకున్నాను. పాలు తేనెలు ప్రవహించు ఆ దేశంలో నేను ప్రవేశించలేను. సుస్పష్టంగా ఉన్నాయి కదండి లేఖనాలు. అయితే సమస్య ఏంటంటే అర్థం కావట్లా.
అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయట్లా. ఎన్నో సంవత్సరాల నుంచి మనం లేఖనాలను చదువుతున్నప్పటికీ, బైబిల్ చదువుతున్నప్పటికీ మనము మాత్రము ఒక్క విషయంలో తప్పిపోతున్నాం. ఎక్కడనో ఏ విషయంలో తప్పిపోయే అవకాశం ఉంది? లేఖనాలు అర్థం కాకపోవడం, అంటే దేవుడు అర్థం కాకపోవడం ఒకటై ఉండాలి. నాకు నేను అర్థం కాకపోయిన ఒక సందర్భమై ఉండాలి. లేకపోతే నాకు దేవునికి మధ్యలో ఉన్న ఈ సంబంధాన్ని చెడగొట్టడానికి ఉన్న అపవాది గురించిన ఆలోచనలు లేకపోతే అవగాహన నాకు లేకుండా ఉండాలి. ఇలా ఈ మూడు సందర్భాలలో నాకు అర్థం కాకపోతే, అవగాహన లేకపోతే నేను ఖచ్చితంగా మోసంలో ఉంటాను, వాడి కుయుక్తిలో నేను చిక్కుకుంటాను, ఖచ్చితంగా వాడు నన్ను లాక్కెళ్తాడు. నిన్నటి దినాన నేర్చుకున్నాం. అందుకనే నిబ్బరమైన బుద్ధి గలవారై ఉండండి అని పేతురులో చూసాం కదా. వాడు గర్జించు సింహం వలె మింగడానికి సిద్ధంగా ఉన్నాడు, మీరు రెడీ, మెలకువతో ఉండండి. అందుకనే దేవుని యొక్క నియమాలు మనకు అర్థం కావాలి, దేవుని లేఖనాలు మనకు అర్థం కావాలి. దేవుడు ఒకరిని క్షమించమంటే క్షమించేసేయాలి. క్షమించలేకపోతున్నాము అని అంటే అర్థం ఏంటి అని అంటే సాతాను యొక్క కుయుక్తిలో నేను చిక్కుకుపోయాను అని అర్థం. వాడు ఎలా పనిచేస్తాడు? లేఖనాలు ఎప్పుడైతే మనకు అర్థం కావో ఆ సమయంలో వాడు ఎంటర్ అయిపోతాడు మన జీవితంలోకి కదా. వాడు ఎప్పుడెప్పుడు ఎందుకు సిద్ధంగా ఉంటాడు? 24/7 వాడు ఎప్పుడు సిద్ధంగా ఉంటాడు. అందుకనే మెలకువగా ఉండండి అంటున్నాడు. ఏ విషయంలో మెలకువగా ఉండాలి? వాక్యం తెలుసుకునే విషయంలో మెలకువగా ఉండాలి. దేవుడు ఏం చెప్పే ప్రయత్నం చేస్తున్నాడో ఆ విషయంలో మెలకువగా ఉండండి. గ్రహించడానికి ప్రయత్నం చేయండి, అందులో మెలకువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. లేఖనాలు ఏం చెప్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేయండి. లేకపోతే మోసంలోకి వెళ్ళిపోతారు. తెలియకపోతే, నీకు గ్రహింపు లేకపోతే, వాక్యం అర్థం కాకపోతే వాడు ఎంటర్ అయిపోతాడు. చిన్నగా డైవర్ట్ చేసేస్తాడు. చిన్న విషయాలలోనే వాడు డైవర్ట్ చేసేస్తాడు. లేఖనాలను తీసుకుని వచ్చే డైవర్ట్ చేస్తాడు నిన్ను కదా. ఈ విషయం మనం క్రీస్తు వారి జీవితంలో కూడా చూస్తాం కదా. క్రీస్తు వారు అరణ్యంలో ఉన్నప్పుడు ఏం జరిగింది అక్కడ? శోధించాడు. మూడు ప్రముఖమైన శోధనలను అక్కడ చూస్తాం. క్రీస్తు వారు 40 దినాలు అరణ్యంలో ఉన్నప్పుడు శోధించాడు అపవాది వచ్చి. కానీ ఎందుకు జయించలేకపోయాడు? ఎందుకు శోధనలోకి క్రీస్తు వారు వెళ్ళలేకపోయాడు, శోధనను జయించగలిగాడు అని అంటే లేఖనాలు తెలుసు కాబట్టి, దేవుడు తెలుసు కాబట్టి, తండ్రి ఎవరో తండ్రి చిత్తం ఏంటో తెలుసు కాబట్టి అదే లేఖనాలను ఎత్తిపట్టి ప్రార్థన చేసినప్పుడు, లేకపోతే వాడికి చెప్పినప్పుడు వాడు పారిపోయినట్టుగా మనం చూస్తున్నాం. క్రీస్తు వారిని విడిచిపెట్టిపోయినట్టుగా చూస్తున్నాం. మోసముల్లో చిక్కుకోలేదు, శోధనకు లోబడలేదు క్రీస్తు వారు. వాని యొక్క తంత్రాలు మనకు అర్థం కాకపోతే మనము వానిని జయించడానికి, లేకపోతే వాడి యొక్క ఆలోచనలకు తగినట్టుగా జీవించడానికి మనము సిద్ధపడలేం.
కదా. అందుకనే సాతాను తంత్రములను ఎరుగని వారము కాము అని అంటున్నాడు. క్రీస్తు వారికి తెలుసు కాబట్టి, దేవుని లేఖనాలు తెలుసు, దేవుని హృదయం తెలుసు, ఆయన చిత్తము తెలుసు కాబట్టి ఆయన వాక్యం ద్వారానే అపవాదిని జయించగలిగాడు. మనం కూడా చేయాల్సిన పని అదే. నాకు లేఖనాలు తెలియకపోతే వాడు మధ్యలో దూరిపోతాడు. అవకాశం ఇస్తూ ఉన్నాం వాడికి మనమే కదా. ఆ విషయాన్నే పౌలు గారు ఇక్కడ మాట్లాడుతున్నాడు. సాతాను తంత్రములను మనము ఎరుగని వారము కాము అని అంటే అర్థం ఏంటంటే, వాని తంత్రాలు, వాడి కుయుక్తులు మనం ఎరిగి ఉండాలి, తెలుసుకొని ఉండాలి, గ్రహించగలిగి ఉండాలి. అలా చేయలేకపోయామా దేవుడు ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనం జీవించలేం. అలా చేయలేకపోయామా దేవుని చిత్తంలో నుండి వాడు మనల్ని తప్పించేస్తాడు. ఇంకొక వచనాన్ని చూద్దాము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము రెండవ వచనాన్ని చదువుతాను. రెండవ వచనంలో, దేవాసక్తితో మీ ఎడల ఆసక్తి కలిగి ఉన్నాను, ఎందుకనగా పవిత్రురాలైన కన్యకనుగా ఒక్కడే పురుషునికి అనగా క్రీస్తుకు సమర్పింపవలెనని మిమ్మును ప్రదానం చేసి తిని. కానీ సర్పము తన కుయుక్తి చేత హవ్వను మోసపరిచినట్టుగా మీ మనస్సులను చెరపబడి క్రీస్తు ఎడలనున్న సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినను తొలగిపోవునేమో అని భయపడుచున్నాను. ఇక్కడ పౌలు గారు రెండు విషయాలు మాట్లాడుతున్నాడు. నేను మిమ్ములను క్రీస్తుకు ఒక్కడే పురుషునికి ప్రదానం చేశాను. ప్రదానం చేయబడ్డాం. ఎవరము? విశ్వాసులందరూ. ఆయన యందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా ప్రదానం ఎంగేజ్ చేయబడ్డారు. ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఈ సందర్భాన్ని జ్ఞాపకం పెట్టుకున్నాం. ప్రదానము చేయబడ్డారు. అయితే సర్పం ఏం చేస్తుంది? తన కుయుక్తి చేత పవిత్రతను, సరళమైన ఈ విశ్వాసము నుండి, క్రీస్తు ఎడల నుండి సరళత నుండి పవిత్రత నుండి ఎట్లయినా తొలగిపోవునేమో. ఎందుకు? ఏతేను తోటల్లో మోసం చేసి ఆదాము అవ్వలను దేవుని చిత్తములో నుండి సింపుల్గా తప్పించేసింది. ఆ విధంగానే సర్పము, అపవాది, సాతాను మిమ్మల్ని ఏం చేసే అవకాశం ఉంది అని అంటే, మీరు ప్రదానము చేయబడ్డారు అనే విషయాన్ని మర్చిపోయేలా చేసి మీరు పవిత్రంగా జీవించాలి. నిజానికి ఈ పవిత్రతను పోగొట్టి లోకము యొక్క స్నేహంలోకి దించి, లోక స్నేహము దేవునికి వైరము కాబట్టి దేవునికి శత్రువులుగా మార్చి మిమ్మల్ని లోకములో చిక్కుకునేలా చేస్తుంది అన్నది దాని యొక్క భావం. అంటే అర్థం ఏమవ్వాలి? మనం ఇక్కడ గ్రహించాల్సిన విషయం ఏంటి? సాతాను చేసే పన్నాగం ఏంటి, కుయుక్తి ఏంటి అని అంటే, మనము ప్రదానము చేయబడ్డాము అనే విషయాన్ని మర్చిపోయేలా చేస్తుంది.
ఏముంది అందులో? ప్రదానము చేయబడ్డాము అనే విషయం మర్చిపోతే ఏమవుతుంది? ఒక అమ్మాయి అబ్బాయికి ప్రదానం చేశారు, ఎంగేజ్మెంట్ అయిపోయింది. ఇప్పుడు ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఈ అమ్మాయి? పవిత్రంగా అని అంటే పరిశుద్ధంగా, వేరే వ్యక్తిని కోరుకోకుండా, వేరే వ్యక్తి వైపు చూడకుండా ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే తన పరిశుద్ధతను పవిత్రతను కాపాడుకుంటూ పెళ్ళి అయ్యేంత వరకు, ఎందుకు ఎంగేజ్మెంట్ అయిపోయింది ఆల్రెడీ, ఇంకా వేరే వ్యక్తితో మళ్ళీ ఎంగేజ్మెంట్ కానీ వేరే వ్యక్తితో పెళ్లి విషయం కానీ ఆలోచించకూడదు. ఎంగేజ్మెంట్ అయిపోయింది, ప్రదానం చేయబడిన తర్వాత ఈ అమ్మాయి పవిత్రంగా జీవిస్తూ పెళ్ళయ్యేంత వరకు ఎదురు చూస్తూ ఉండాలి కదా. అయితే ఈ మధ్యలో వేరే వ్యక్తిని ప్రేమించడమో వేరే వ్యక్తితో పాటు వెళ్ళిపోవడమో జరిగిందనుకోండి, ఏమవుతుంది? ఈ పెళ్ళి మళ్ళీ జరుగుతుందా? ఎవరి మొదటి ఎంగేజ్మెంట్ మొదటి వ్యక్తితో ప్రదానం చేయబడిన ఈ వివాహము మళ్ళీ జరగదు. అంటే మనము అర్థం అవ్వాల్సింది ఏంటంటే, నువ్వు నేను మనము క్రీస్తు వారిని ఎప్పుడైతే అంగీకరించామో విశ్వసించామో మనము ఆటోమేటిక్గా క్రీస్తు వారికి ప్రదానం చేయబడ్డాం. ఈ విషయము నీకు నాకు మన హృదయంలో స్థిరపరచబడాలి, ముద్రించబడాలి. నాకు అర్థమైపోవాలి ఈ విషయం కదా. దేవుని లేఖనాలు ఉద్దేశాలు అర్థమైపోవాలి. నేను ప్రదానం చేయబడ్డాను. ఇక ప్రదానం చేయబడిన ఒక కన్యక వేరే వ్యక్తిని చూడకుండా ఏ విధంగా ఎదురు చూస్తుందో, నేను నువ్వు మనము ప్రదానం చేయబడ్డామో, ప్రదానం చేయబడిన మన జీవితాలు పవిత్రంగా జీవించాలి, ఇక పరిశుద్ధంగా జీవించాలి. ఇక వేరే వ్యక్తి వైపు చూడకూడదు. అంటే ఎవరు వేరే వ్యక్తి? క్రీస్తు వారు కాకుండా ఇంకొకరు ఎవరున్నారు? లోకముంది కదా, లోకాధికారి ఉన్నాడు. ఈ లోక స్నేహము దేవునితో వైరము. ఈ సరళమైన ఈ ప్రేమ నుండి, క్రీస్తు వారితో మనకున్న ఈ సంబంధం నుండి వాడు ఏం చేస్తాడంటే కుయుక్తి చేత మనల్ని లాక్కు వెళ్తాడు అన్న విషయము నువ్వు నేను గ్రహించి ఉండాలి, అర్థం చేసుకుని ఉండాలి. నేను ఎంగేజ్ చేయబడ్డాను, నేను ఆల్రెడీ నాకు ఎంగేజ్మెంట్ అయిపోయింది, నేను ఇంకా మళ్ళీ లోకం వైపు వెళ్ళకూడదు అని నాకు గ్రహింపు ఉండాలి, నాకు లేఖనాలు అర్థమై ఉండాలి. నాకు ఈ విషయం అర్థం కాలేదనుకోండి, నేను లైట్గా తీసుకున్నాను, ఎంగేజ్ చేయబడిన తర్వాత కూడా ఈ సెన్స్ లేకుండా నేను ఒకవేళ బయటికి చూసే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. ఆ సెన్స్ లేకపోతే ఆటోమేటిక్గా ఏం జరుగుతుంది కదా, ఆ అమ్మాయికి చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారనుకుందాం, ఎంగేజ్మెంట్ అయిపోయిందన్న విషయం ఆ అమ్మాయి గుర్తించలేకపోయింది. వెంటనే తన ఆలోచన ఎక్కడికి ఎలా ఉంటుంది, క్యాజువల్గా ఇంతకుముందు ఎలా తిరిగిందో ఎక్కడికి వెళ్ళిందో ఆ విధంగా చేసే అవకాశం ఉంది.
కదా. ఈ సెన్స్ నాకు లేకపోతే, ఈ సెన్స్ కలిగి ఉండాలి అని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. ఎందుకు కలిగి ఉండాలి ఈ విషయము? ఒకవేళ నాకు తెలియకపోతే వాడు ఎంటర్ అయిపోతాడు అని వాడు ప్రయత్నం చేస్తూనే ఉంటాడు. ఆ సరళత నుండి వాడి కుయుక్తి చేత ఆదాము అవ్వలను ఏ విధంగా అయితే మోసపరిచాడో నిన్ను నన్ను కూడా మోసపరుస్తాడు. అలాంటప్పుడు నాకేం తెలిసి ఉండాలి? వాడు ఎలా పనిచేస్తాడో తెలిసి ఉండాలి. అపవాది ఎలా పనిచేస్తాడో తెలిసి ఉండాలి. వాడు ఎలా పనిచేస్తాడో నాకు తెలియకపోయినా, నేనేంటో, నా హృదయ స్థితి ఏంటో నాకు నేను అర్థం కాకపోయినా, దేవుడెవరో అర్థం కాకపోయినా నీ ఆత్మీయ జీవితం ఎట్టి పరిస్థితులలో ముందుకు కొనసాగదు, కనానుకు చేరుకోదు. ఆయన ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనం ఎట్టి పరిస్థితులలో జీవించలేము. ఇది అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అపవాది చాలా కుయుక్తిగా వాడి ప్రణాళికను వేసుకుంటూ వెళ్తూ ఉంటాడు మన పట్ల. ఎంగేజ్మెంట్ ఎవరికైతే అయిపోయిందో వాళ్ళను అపవిత్రపరిచే విధంగా పౌలు గారు ఇందాక అన్నారు, నేను క్షమించకపోయినా అపవాది నన్ను మోసం చేసినట్టే, ఒక వ్యక్తిని ప్రేమించకపోయినా అపవాది నన్ను మోసం చేసినట్టే అనే కదా దాని అర్థం. నేను ప్రదానం చేయబడ్డాను అని నేను గ్రహించకపోయినా అపవాది మోసం చేసినట్టే, అపవాది అండర్లో నేను ఉన్నాను అని అర్థం. వాడు నన్ను ఆధీనంలోకి తీసుకుని ఉన్నాడు అని అర్థం, అంతే కదండి. అందుకనే లేఖనాలను విడమరిచి లేకపోతే ఒక్కొక్కటిగా మెల్లమెల్లగా చదువుకుంటే అందులోనే భావం ఉంటుంది. దేవుని లేఖనాలు అంత అద్భుతంగా ఉంటాయి. మళ్ళీ మళ్ళీ చదివితే అందులోని జీవం బయటకు వస్తుంది, అందులోని అర్థం బయటకు వస్తుంది. ఇది గ్రహించడానికి ప్రయత్నం చేయాలి ఒక విశ్వాసిగా. వాడు చాలా తెలివివంతుడు. అపవాదిని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. మనకంటే తెలివివంతుడు, మనకంటే, మనిషి కంటే కదా, దేవుని కంటే కాదు, మనిషి కంటే తెలివివంతుడు. అందుకనే వాడిని బంధించడానికి బలవంతుని మన హృదయంలో వాడు చాలా బలవంతుడు. వాడిని బంధించాలి అని అంటే మనతో కాదు, వాడిని బంధించగలిగిన బలవంతుడు కావాలి, ఆయనే ప్రభువైన క్రీస్తు వారు. అందుకనే ఆయనతో మనకు ఎంగేజ్మెంట్ అయిపోయింది కాబట్టి వాడు మన దగ్గరికి రాకుండా ఉండే అవకాశం ఉంది. ఈ విషయం నాకు తెలియకపోతే వాడు వచ్చి దూరే అవకాశం ఉంది. అలాగే పనిచేస్తాడు వాడు. ఏ చిన్న సెన్స్ కోల్పోయామా, మనకు అర్థం కాలేదా, నా స్థితి ఏంటో, నా ఆత్మీయ స్థితి ఏంటో, నా జీవితం ఏంటో, నేను ఎందుకు ఆయనను అంగీకరించానో నాకు తెలియకపోతే వాడు ఎంటర్ అయిపోయినట్టే కానీ. అందుకనే లేఖనాలు ఖచ్చితంగా మనకు అర్థం అవ్వాలి. చిన్న విషయమే కదా, క్షమించకపోతే కూడా అపవాది నన్ను లోపరుచుకున్నాడనే పౌలు గారు అంటున్నాడు. ప్రేమించకపోతే అపవాది నన్ను లోపరుచుకున్నాడు అని అంటున్నాడు. దేవుని చిత్తం తెలుసుకోకపోతే అపవాది నన్ను లోపరుచుకున్నట్టే, అంతే కదండి.
వాడు ఎలా పనిచేస్తాడు? ఇలాగే పనిచేస్తాడు. చాలా కుయుక్తి కలిగిన వాడు, చాలా విజ్డమ్, పర్ఫెక్ట్ విజ్డమ్ ఉంది ఆ వ్యక్తికి. ఆ విషయం మనం ఎక్కడ చూస్తాం? యెహెజ్కేలు గ్రంథంలో చూస్తాం. అపవాది ఎలాంటి వాడో, ఎలాంటి అద్భుతమైన క్యారెక్టర్ కలిగి ఉన్నాడో యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయంలో స్పష్టంగా రాయబడింది. మొదట అపవాది ఎవరో మనకు తెలుసు, ఒకసారి చూద్దాం అన్నమాట. 28వ అధ్యాయంలో యెహెజ్కేలు గ్రంథంలో 28వ అధ్యాయము 12 నుంచి చదవండి, నేను అక్కడక్కడ చదువుతాను. 12 నుంచి 19 వచనాల వరకు వాడి గురించి రాయబడింది. నేను కొన్ని వచనాలను చదువుతాను. నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పున వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును పూర్ణ సౌందర్యము గల కట్టడమునకు మాదిరివి. దేవుని తోటయగు ఏతేనులో నీవుంటివి. మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమని అవన్నీ చెప్పుకుంటూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లను గ్రోవ వాయించు వారును నీకు సిద్ధమై. ఎలాంటి దేవుడు అద్భుతమైన అవకాశం ఇచ్చాడు అపవాదికి, దానికంటే ముందుగా లూసిఫర్ కదా. అంటే ఎన్ని రత్నాల చేత, ఎన్ని విలువైన రత్నాల చేత అలంకరించాడు. అంత అద్భుతమైన సేవ చేశాడు దేవునికి. అంత అద్భుతంగా దేవుని పరిచర్యలో వాడబడ్డాడు. పర్సనల్ అసిస్టెంట్గా ఉన్నాడు, అందుకనే పెట్టుకున్నాడు. అంటే అంత నమ్మకంగా పనిచేశాడు, అంత నమ్మకంగా ఉన్నాడు లూసిఫర్. అభిషేకమునొందిన కెరూబువై ఒక ఆశ్రయముగా నువ్వు ఉంటివి, అందుకే నేను నిన్ను నియమించి తినే కదా. అంత నమ్మకంగా, అంత శక్తి గలవానిగా, లేకపోతే అంత అద్భుతమైన విజ్డమ్ ఉంది తనకి అని ఎక్కడ చూస్తాం? 17వ వచనంలో, నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూసుకొని నీ జ్ఞానమును చెరుపుకొంటివి కదా. నీ జ్ఞానాన్ని చెరుపుకున్నావు అంటే పర్ఫెక్ట్ విజ్డమ్ అని రాయబడింది ఇంగ్లీష్లో. పర్ఫెక్ట్ విజ్డమ్, తనకు కలిగి ఉన్న జ్ఞానం అంత అద్భుతమైనది, కమిట్మెంట్ అంత అద్భుతంగా ఉంది, దేవుని పట్ల కమిట్మెంట్ కూడా అలాగే ఉంది. అందుకనే నియమించాడు ఒక పని నిమిత్తం. ఆ పని నిమిత్తం ఎప్పుడైతే నియమించాడో పిల్లను గృహ వాయించే వాళ్ళు ఒక టీం తయారైపోయింది. అబ్బా నువ్వు గొప్పవాడివి, నువ్వు అది, నువ్వు ఇది అనేసరికి గర్వం తలకెక్కింది. మెల్లమెల్లగా హృదయంలో పాపం చేస్తూ పాపం చేస్తూ బయటికి గెంటి వేయబడ్డాడు. ఎప్పుడైతే బయట ఆ విషయాన్ని దేవుడు తెలియదని కాదు, కానీ అవకాశం ఇచ్చాడు కొంతకాలము. కానీ ఇంకా పాపం పెరిగిపోయి కొద్దీ అదే మాట ఆ మాట చూస్తాం అందాం. 15వ వచనంలో, నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ యందు కనపడు వరకు ప్రవర్తన విషయంలో నువ్వు యథార్థవంతుడుగా ఉంటివి. చాలా చక్కగా పనిచేశాడు పాపం. కానీ గర్వం ఎప్పుడైతే వచ్చిందో పిల్లను గృహ వాయించే వాళ్ళు ఎక్కువైపోయారు, గ్రూప్ ఎక్కువైపోయింది పక్కలో.
అలాంటి బ్యాండ్ వాయించే వాళ్ళు చాలామందిని చూస్తూ ఉంటాం కదా ఈ మధ్య కాలంలో. ఆ వ్యక్తిని హెచ్చించడము, చుట్టూ కొంతమందిని పెట్టుకోవడము, తన కొరకు శిష్యులను తయారు చేసుకోవడము, తనను ఆరాధించే వారిని, ఆయన ఏది చెప్తే అది చేసేవారు. కొంతమంది ఒక పిల్లను గ్రోవి వాయించే ఒక గ్రూపు, ఒక బ్యాండ్ తయారైపోయింది ఆ టైంలో కూడా. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు అదే జరుగుతూ ఉంది. వాళ్ళ ద్వారా ఏమొస్తుంది? ఆ వ్యక్తికి గర్వం వస్తుంది. పాపము హృదయంలో చేయడం మొదలుపెట్టాడు, తోసివేయబడ్డాడు. కానీ ఆ జ్ఞానము అలాగే ఉంది, ఆ పర్ఫెక్ట్, ఆ కమిట్మెంట్ అలాగే ఉంది. అప్పుడు నీతిగా జీవించి దేవుని కొరకు పనిచేసిన లూసిఫరు అవినీతితో ఇప్పుడు కూడా అదే కమిట్మెంట్తో పనిచేస్తున్నాడు. దేవుని చిత్తం ఏ విధం చేతనైనాను తొలగిపోవాలి, దేవుని చిత్తం జరగకూడదు, అదే కమిట్మెంట్తో ఉన్నాడు, అదే పర్ఫెక్ట్ విజ్డమ్తో ఉన్నాడు. అయితే వ్యతిరేకంగా పనిచేస్తున్నాడు. అందుకనే తక్కువగా అంచనా వేయకూడదు సాతానును. మనిషిగా మనము మన జ్ఞానముతో ఆలోచన చేస్తే, అందుకనే దేవుని జ్ఞానం కావాలి, దేవుని లేఖనాలు అర్థం అవ్వాలి, దేవుని చిత్తం తెలుసుకోవాలి. దేవుడు అర్థం కాకపోతే నేను వాడి చేతిలో ఉన్నట్టే, ఏమాత్రం సందేహం లేదు. నాకు నేను అర్థం కాకపోతే వాడి చేతిలో ఉన్నట్టే, వాడి అధికారం కింద ఉన్నట్టే. లేఖనాలను కదా ఇందాక చూపించాను నేను మీకు. ఈ విషయమే మనం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. అపవాది యొక్క తంత్రములను ఎరుగని వారముగా ఉన్నామా, మనం వాడి చేతిలో మోసపోయినట్టే. దేవుని చిత్తము చేయలేము, ఎక్స్పెక్ట్ చేసినట్టుగా మనం జీవించలేము. అదే తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒకవేళ ఈ 11 నెలలలో నా జీవితంలో ఎదురైన ఏ పరిస్థితి అయినా లేఖనాలకు వ్యతిరేకంగా, లేఖనాలు తెలియకుండా నేను ప్రవర్తించిన సందర్భాలు అనేకముంటాయి. అలా ప్రవర్తించేలా కుయుక్తితో నీ జీవితంలో దూరిన అపవాదిని గుర్తించలేకపోతున్నాం, వారి ఆలోచనలను గుర్తించలేకపోతున్నాం, ప్రేమించలేకపోతున్నాం, క్షమించలేకపోతున్నాం, కరుణ చూపించలేకపోతున్నాం, దయ చూపించలేకపోతున్నాం, దేవుని మార్గాలను తెలుసుకోలేకపోతున్నాం అని అంటే అర్థం ఏంటి అని అంటే వాడి చేతిలో ఉన్నాము అని అర్థం. ఇది స్పష్టంగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. దేవుని చిత్తము తప్పిపోతాం, దేవుని మార్గాలను తప్పిపోతాం, నిత్యత్వానికి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళలేం. అందుకనే ఈ చివరి మాసంలో దేవుడు మాట్లాడుతున్న మాటలు, నెక్స్ట్ ఇయర్లోకి ఇలా వెళ్ళకూడదు. నెక్స్ట్ ఇయర్లోకి దేవుని లేఖనాలు గ్రహించి అన్నీ సరిచేసుకుంటూ వెళ్ళి నూతన సంవత్సరంలోకి అడుగుపెట్టాలి. నూతన జీవాన్ని, నూతన ఆత్మను పొందుకొని నూతనమైన మార్గంలో నడవడానికి సిద్ధంగా ఉండాలి.
కనానుకు ప్రయాణం అవ్వాలి అని అంటే వాళ్ళు భోంచేస్తూనే నడుము కట్టుకొని కర్ర చేత పట్టుకొని భోంచేయమన్నాడు వాళ్ళని కదా. పస్కా బలి అప్పుడు పస్కా పశువును అంటే 10వ తెగులు తీసుకురావడానికంటే ముందుగా వాళ్ళు ఏ విధంగా సిద్ధపడాలి అని అంటే కూర్చొని కూడా భోంచేయకూడదు, నిలబడి భోంచేయాలి. నిలబడాలి, ఆ నడుముకు కట్టుకోవాలి, ఒక కర్ర చేత పట్టుకోవాలి, చెప్పులు వేసుకోవాలి, భోంచేయాలి. అంటే సిద్ధంగా ఉండాలి అని అర్థం. ప్రయాణానికి సిద్ధంగా ఉండాలి, కనానుకు వెళ్ళడానికి సిద్ధంగా, విడిపించబడడానికి సిద్ధంగా ఉండాలి. బంధించబడ్డారు అన్ని సంవత్సరాలు, ఆ బంధకాలలో నుంచి విడుదల సమీపించబోతుంది. ఆ బంధకాల నుంచి సమీపించబోయే ఈ విడుదలను స్వతంత్రించుకోవడానికి ఏ విధంగా ఉండాలి అని అంటే రెడీగా ఉండాలి. ఆ రోజు రాత్రే విడుదల సమీపించింది వాళ్ళకి. దేవుడు చెప్పినట్టుగా ఆ రోజు తెగులు వచ్చింది, వాళ్ళందరినీ పంపించి వేశాడు కదా. మళ్ళీ వెళ్ళి నేను తెగులను తీసుకొని వస్తాను, మీరు తర్వాత మీకు చెప్తాను, కుదరలా, అలా కాదు. మీరు రెడీగా ఉండండి, మూవ్ అవ్వడానికి రెడీగా ఉండండి అంతే. నేను సర్దుకుంటాను, నా పెట్టబడ సర్దుకుంటాను, వస్తాను, ఇంకా కొన్ని మర్చిపోయాను.